అడ్డెడడ్ల ఆశకు పోతే తూమెడడ్లు దుడ్డబుక్కిపోయిందట. ఆ పనుంది ఈ పనుందని దోస చెట్లకు పందిరేసి పాకియకపోతే అవి భూమి మీదనే కాసేటట్టు.
ఉన్నాయి.
తీగలు కూడా మంచిగా వెళ్ళినాయి, పూత పిందె మొదలైనాయి. ఎగిరితాన దారాలు కట్టాలి, కట్టెలు వాతాలి, వైరు చుట్టాలి అని ఇంట్లో అందరినీ తిన్న తిండి పెయిన పట్టకుండా చేసి మళ్ళీ ఆయనకే పందిరక ఇయ్యాల రేపు అనుకుంటా ఆ కట్టెలు రోజు నాలుగు బండికి కట్టుకొని వచ్చి జమ చేసేందుకే వారం రోజులు అన్నట్టు.
ఉంది. అయింది.
కట్టలేంటియో చెప్పలే కదా, అన్నయ్య ఇల్లు పరాంచ కట్టెలు చీకు పట్టినాయని పక్కకు వారెత్తే ఆడికెళ్ళి రోజు కొన్ని తీసుకొచ్చి. అయినా ఈయన ఆలోచనకు మెచ్చుకోవాలబ్బా, వేస్ట్ ఎక్కడ ఏది ఎవరు వారేసినా అక్కడ కంట్లో పెట్టుకొని మాకెట్లా వానికి వస్తాయని ఆలోచిస్తాడు.
చిండు.
ఇంత తిగురవంతునికి నేను మొత్తం ఆపోజిట్, పనికి లండు తిండికి మెండు. వాళ్ళు కట్టెలు వాస్తున్నారని ఆ పక్క మిరపకాయలు అన్ని తెంపి ఈ పక్క thotakura కోత్తు. మొన్న thotakura కోసే వీడియోలో ఏం విత్తనాలు అన్నారు కదా, మేమేం విత్తనాలు చల్లము అవే మొలుతాయి.
తున్నా.
మా పెరటి నిండా మొత్తం thotakura విత్తనాలే ఉంటాయి.
ఉంటాయి.
చెట్టు అయినా పెడితే దాని కాయలు తెంపి విత్తనాల కోసం దాచుకుంటాం, కానీ ఈ తోటకూరకు అవసరమే లేదు, అవిటి చవే మొలుతాయి. మార్కెట్ మొత్తం చూసినాక మా మామయ్య ఈయన మా కుండీలో ఉన్న నీళ్ళతోటి రెండు దిక్కులకెళ్ళి నీళ్లు కడతారు. జప్పన అయిపోతే ఇంట్లోకి వచ్చి thotakura కట్టలు కడతారు. నేనేమో లోపలికి పోయి ఇంట్లో పనులు చేసుకుంటాను. ఈ లోపల నా పిల్లలు వస్తారు, అమ్మ మమ్మీ అనుకుంటా నా పానం తింటారు.
ఉంటా.
ఇదే రోజు జరిగే కథ. ఈ కంచెలు తర్వాయి బట్టి 2-3 రోజుల దాకా దోస చెట్ల వీడియోలే వస్తాయి. నచ్చిన వాళ్ళు వీడియోని లైక్ చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి.